Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ఈ 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ప్రతి నెల 1500 రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నట్లు మన కొత్త సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ 1500 రూపాయలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ysr cheyutha పథకం కింద సంవత్సరానికి 18,750 రూపాయలు అనేది ఇచ్చేవారు. 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే సంవత్సరానికి 18,750 రూపాయలు అనేది ఇస్తూ వస్తున్నారు. కానీ ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు ఎన్నికల సమయంలో, ఎన్నికల ప్రచార సమయంలో కూడా మనకు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆడబిడ్డ నిధి కింద మేము సంవత్సరానికి ఒకేసారి ఇవ్వకుండా ప్రతి నెల 1500 రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. వచ్చే నెల 10వ తేదీ నుండి ఈ పథకం అయితే అమలు అయ్యే అవకాశం అయితే ఉంది అంటున్నారు. దయచేసి ఈ 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు ఉన్న ప్రతి ఒక్కరూ కొన్ని డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ పథకానికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు, అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన 1500 రూపాయలు అనేది మీరు లబ్ధి పొందండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సంబంధించి తేడా ఏమిటంటే వారు 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఇస్తూ వస్తున్నారు. కానీ ఈ కొత్త ప్రభుత్వంలో మాత్రం 18 సంవత్సరాలు ఎవరికైతే పూర్తి అయినాయో, ఒక ఇంట్లో ఇద్దరున్నా సరే ముగ్గురున్నా సరే ప్రతి ఒక్కరికి 1500 రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.